నియోజకవర్గ కేంద్రమైన దర్శిలో ఎడ్ల పందాల నిర్వహణకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. సంక్రాంతి సంబరాల్లో భాగంగా Darsi నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు నిర్వహణకు సర్వం సిద్ధం చేశారు. రేపు అనగా జనవరి 6 నుండి 9వ తేదీ వరకు వరుసగా 4 రోజుల పాటు పోటీలు రసవత్తరంగా సాగనున్నాయి. ఈ పోటీల నిర్వహణ కోసం Darsi నగర పంచాయతీ పరిధిలోని Darsi అద్దంకి ప్రధాన రహదారి పక్కన 7 ఎకరాల విస్తీర్ణంలో ప్రాంగణాన్ని సిద్ధం చేశారు. సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం దాదాపు 120 ఎడ్ల జతలు వివిధ రాష్ట్రాల నుంచి ఈ పోటీలో పాల్గొనేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. జాతీయ స్థాయి పోటీలు దర్శిలో జరగడం ఇదే తొలిసారి కావడంతో చూసి తరించేందుకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరవుతారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. అందుకు అనుగుణంగా ఏర్పాట్లు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. మొదటి రోజైన శనివారం 4 పళ్ల విభాగంలో పోటీలు జరుగుతాయి. రెండో రోజైన ఆదివారం 6 పళ్ల విభాగంలోనూ, అలాగే సోమవారం న్యూ కేటగిరీ ఎడ్ల విభాగంలోనూ, మంగళవారం సీనియర్ విభాగంలో బల ప్రదర్శన పోటీలు సాగనున్నాయి. సీనియర్ విభాగంలో మొదటి బహుమతిగా మహేంద్ర 475 ట్రాక్టర్ను, అలాగే న్యూ కేటగిరీ విభాగంలో ఫస్ట్ ప్రైజ్గా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ను బహుమతిగా ప్రకటించారు. ఇక పోటీలు జరిగే రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీకి చెందిన ముఖ్య నాయకులు కూడా హాజరవుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
Like, share, subscribe, and get notification.